పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety five date of birth, five six height, M B A complete అయింది. ఈ అబ్బాయి ఒక ఓన్గా కంపెనీ రన్ చేస్తున్నాడు, ఓన్ బిజినెస్ అండి. ఎనభై కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five nine height, B Tech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పద్దెనిమిదిన్నర లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాదిగా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలు. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety six date of birth, five four height, B pharmacy complete అయింది. మెడికల్ కోడర్గా జాబ్ చేస్తుంది. ఐదు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, two thousand date of birth, five seven height, B pharmacy complete అయింది. మెడికల్ కోడర్గా జాబ్ చేస్తుంది. నాలుగు లక్షల ప్యాకేజ్లో ఉంది.